అంతా బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళు.
అయిపోయి ఇంటికా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బర్రెలు ఉన్నాయో. ఒక అంకుల్ అయితే వాటికైతే మేతేస్తున్నా చూడు. అమ్మో చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయి అసలుకి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈ పక్కన వచ్చేసి మా ప్లాట్ ఇది. చూడండి ఎన్ని బర్రెలు ఉన్నాయి. అంకుల్ ఒక్కడే చూసుకుంటున్నట్టుంది. అంకుల్ ఇవన్నీ నువ్వు ఒక్కనే చూసుకుంటావా? అంకుల్ నువ్వు ఒక్కనే చూసుకుంటావా? 16 చూసిరా మొత్తం బర్రెలు వచ్చేసి 16 అంట. పిల్లలు
6
6 అంట. వీటికి అన్నిటికి కలిపి 6 పిల్లలు ఉన్నాయంట.
22. నేను ఒక్కనే
చూసిరా వీటన్నిటిని అంకుల్ ఒక్కడే కవర్ చేస్తుండు.
ఒక్కనేనమ్మా,
చూసిన వాటికి నోరు లేని వాటికి ఎంత హెల్ప్ చేస్తుండో. ఇంకా పొద్దున్న మీరు ఒక్కడే అంకుల్ చూసుకునేది. ఇంకా ఏ ఊరు మీది?
నేను ఒక్కనే. మరి అన్నవరం.
అన్నవరం అంట అంకుల్ది. ఏం పేరు అంకుల్?
నేను అమ్మా సత్యనారాయణ, విశాఖ అనకాపల్లి తాలూకా నారవరం మండలం.
ఏం పేరు నీ పేరు? సత్యనారాయణ అంట. హాయ్ చెప్పు ఒకసారి.
బాయ్ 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 తాత, హాయ్ హాయ్ హాయ్.
హాయ్ చెప్పు. Hi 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 bye కాదు. చూసిరా అంకుల్ది అయితే అన్నవరం అంట. ఇక్కడ సిటీలో అయితే ఇంకో ఈ బర్రెలను అయితే అన్నిటిని చూసుకుంటుండు. వాటిని
నేను తాడెక్కితే కొల్లు గీసుకుంటా ఓ తాడి
కళ్ళు కూడా గీసాడు. అంటే గౌడ్స్ అంకుల్ మీరు?
గౌడ్స్.
గౌడ్స్ అంట అంకుల్. పాపం ఒక్కడు ఇవన్నిటిని చూసుకుంటాడంట. ఎన్ని ఇయర్స్ అవుతుంది అంకుల్?
అమ్మా
ఎన్ని ఏళ్ళు అవుతుంది?
యాచరణ నేను 3 సంవత్సరాలు కోడిపాలెంలో, తొరకగూడెంలో 4 సంవత్సరాలు ఉన్నా.
యాచారంలో కూడా పని చేసినావా? మాది యాచారమే, మాది యాచారమే.
పోలీస్ స్టేషన్ పక్కనే ఎల్లుండి రింగ్ రోడ్డు దగ్గర ఉన్నాడు ఆయన, శ్రీనివాసరెడ్డి అని.
ఎక్కడ? ఆహాహాహా, అక్కడ కోడి పొలంలో అయితే 3 సంవత్సరాలు చేసిందంట అక్క.
కోడిపాలెంలో 3 సంవత్సరాలు చేశా. ఇక్కడ తుర్కగూడెంలో 4 సంవత్సరాలు చేసిన.
ఎక్కడ?
తుర్కగూడెం
తుర్కగూడెంలో 4 సంవత్సరాలు. ఏంటి దేంట్లో?
బర్లే రవీంద్ర రెడ్డి.
దాంట్లోనే చేసినావా? Okay okay.
ఇక్కడ మోహన్ రెడ్డి దగ్గర ఏమో 3 సంవత్సరాలు చేసిన, 4 సంవత్సరాలు చేసిన.
ఆహా.
ఇక్కడ సంవత్సరంన్నర, 2 సంవత్సరం వస్తుంది ఇక్కడికి.
ఇక్కడ వచ్చేసి అయితే 2వ సంవత్సరం అంట. వీటికైతే చూసినా ఎంత మంచిగా మేతేస్తున్నా అంకుల్. మరి ఎప్పుడు ఊరికి వెళ్ళావా అంకుల్ ఇంకా నువ్వు?
మనవడు కొడుకులు ఇక్కడ ఉన్నారు.
మన్మరాలు మన్మడు ఎప్పుడు సంవత్సరానికి వెళ్తావా? మరి ఎప్పుడు వెళ్తావు?
అమ్మా పండగకి వెళ్తాం, దశానికి వెళ్తాం, దశానికి వెళ్తాం, సంక్రాంతికి వెళ్తాం.
పండగకి వెళ్తావా? ఈ సంక్రాంతికి?
మీరు గోడ పండుగ అంటారు కదా, మేము మన్యం తల్లి పండుగ అంటాం.
అవునవును.
ఆ పండగకి మన్యం తల్లి, మర్రి మాలస్యం తల్లి ఆ పండగ.
ఆహా, ఏం పండుగ? మన్నమ్మ తల్లి. ఆహాహా. ఇష్టం మన్నమ్మ తల్లి పండగ అయితే పెద్దగా చేసుకుంటాడంట సంక్రాంతి. ఆ పండగ అయితే ఆ పండగకి మాత్రమే వెళ్తాడంట.
కష్టపడాలమ్మా,
అప్పటిదాకా ఇక్కడనే ఇంకా ఇక్కడే ఉంటాడంట. ఇంకా
డబ్బులు అప్పిచ్చారు మరి. మా ఊరు ఎక్కడ, మా పల్లె ఎక్కడ అని తెలుస్తుంది.
డబ్బు అప్ప దాని గురించి అని చెప్పేసి ఇంక ఇక్కడ మొత్తం ఇక్కడే.
2 లక్షలు 2 లక్షలు ఇచ్చాడు, 2 లక్షలు
ఇంకా మరి అన్నం గిట్లా?
2 లక్షలు తీసుకొని 30 కిలోలు మీద ఇస్తారు.
అన్నం 30 కిలోలు బియ్యం వీళ్ళే చూసుకుంటారా మొత్తం?
నేను వండుకున్నాను కూరగాయలు ఇక్కడే కూరగాయలు, వంకాయలు వండుతాయి, బెండకాయలు వండుతాయి.
ఆహా, అక్కడ వండుతాయి. ఇంకా అది కూడా చేస్తావా అంకుల్ నువ్వు? వ్యవసాయం కూడా చేస్తావా?
నా ఏమో నా బుద్ధి చేస్తాను అది.
ఓకే ఓకే, వాళ్ళు ఇస్తారే.
నాకు కాయపడితే చేస్తా, నాకు కాయపడిపోతే నా పని నాదే.
ఆహాహా. ఆహా. ఎంతమంది అంకుల్ నీకు పిల్లలు?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు, కూతురు.
ఇద్దరు. అంటే ఇద్దరు కొడుకులా?
కూతురికేమో కూతురు, ఆ, కూతురు.
ఇద్దరు కొడుకులు అంటే ఒక కూతురు అంట ఈ అంకుల్కి. చూడండి పాపం ఎంత కష్టపడుతుండో వాళ్ళ గురించి.
మరి ఇల్లు కట్టుకున్నాం అమ్మా, ఇల్లు కట్టుకున్నాం, ఇంటికి బాకీ తీసినాం, 4 లక్షలు అప్పు చేసినాం.
ఆ అంకుల్ చూసిరా, ఇల్లు కట్టుకొని కూడా 4 లక్షల అప్పు అయితే తీర్చిందంట. ఇంకా అప్పు ఉందంట. ఆ అప్పు గురించే పాపం ఎంత కష్టపడుతున్నాడు. అక్కడ ఆంధ్ర నుంచి వచ్చేసి ఇక్కడ తెలంగాణలో అయితే వర్క్ చేస్తుండు పాపం అంకులు. చూడండి ఎక్కడి నుంచో అక్కడెక్కడనో అక్కడి నుంచి ఎక్కడనో నుంచో గడ్డి తీసుకొచ్చి ఇక్కడ వేస్తుండు. చాలా దూరం ఉంది, అక్కడ నుంచి మూటలు తీసుకొచ్చి వేస్తుంది అనమాట. ఇక్కడ మా ప్లాట్ దగ్గరికి వస్తే ఉన్నాడు అనమాట. అందుకే ఒకసారి మాట్లాడదామని మాట్లాడుతున్నా. చూడండి ఎంత ముద్దుగా మేత మేస్తున్నాయో ఇవి. మీరు ఎక్కడుంటారు అంకుల్? అదే ఆ రూమా?
రూమ్లో ఉంటామమ్మా.
ఆహా, అక్కడ కనిపించే రూమ్లో అయితే ఉంటాడంట అంకుల్. చూసిరా ఎంత పుణ్యమో కదా వీటికి రోజులే సేవ చేసుకుంటుండు. మూగజీవాలకు సేవ చేసుకుంటే చాలా చాలా పుణ్యం ఫ్రెండ్స్. చూడండి. ఎప్పుడు వెళ్ళేసి వచ్చినావు అంకుల్ ఊరికి నువ్వు?
మొన్న వెళ్ళానమ్మా, మొన్న వెళ్ళాను.
మొన్న వెళ్ళినావా?
వెళ్ళి
అన్నవరం అంటే ఎక్కడ సైడ్ ఉంటుంది?
వైజాగ్ రూట్లోనే.
వైజాగ్ రూటేనా?
వైజాగ్ రూట్లో.
Annavaram temple, Satyanarayana Swamy temple.
అదే అదే.
Okay okay. Gouds. మరి ఆంటీ లేదా? ఆంటీ అక్కడే ఉంటుందా?
ఆంటీ ఇద్దరికి గొడవ వచ్చిందమ్మ ఇప్పుడే.
అవునా? ఆహా, ఆంటీ అక్కడ ఉంటుంది, నువ్వు ఇక్కడ చేసుకుంటావు ఇంకా.
సంబంధం లేదు.
ఆహా. ఎక్కడి నుంచి తెస్తున్నావు అంకుల్ గడ్డి? ఎక్కడి నుంచి తెస్తున్నావు గడ్డి?
ఇల్లు వేసాం, ఆ రూమ్లో వేసాం, అందులో వేసాం.
ఆహా, అక్కడ రూమ్లో వేసి,
ఎవరన్నా చెప్పలేము.
అక్కడైతే రూమ్లో వేసిరంట గడ్డి, అక్కడ నేను తీసుకొస్తుండ అంకుల్.
ఇప్పుడు పోయానంటే మళ్ళీ వస్తాడు. వస్తాను అలా దిక్కుంటూ.
ఇదంతా మంచి ఓపెన్ ప్లేస్ ఉంది కదా అంకుల్, మంచిగా తింటాయి కదా గడ్డి.
ఇల్లు జాగాలు కాంటమ్మా, ఈ జాగాలు ఇల్లు వెళ్ళి పేటలో
అదే అదే.
పారేసి పది లేసి అవి పారేయాలి కొంచెం.
ఆహా, గడ్డి వస్తుంది కదా దీంట్లో, గడ్డి రాదా?
వస్తాడు. ఇది బాబా అయ్యా ఇదా
కడి మావే.
ఇక్కడ నుంచి అంకుల్, ఇంగో ఇక్కడ నుంచి అక్కడ నల్లరాయిందా?
ఇది
అక్కడ వరకు, ఆడ కనిపిస్తున్న నల్లరాయి వరకు.
మధ్యలో ఒకటి ఉండాలి మీకు.
ఇల్లు పోయిందో, ఇల్లు పోయిందో తీసారో.
తిన్నావా అంకుల్ మరి?
తిన్నానమ్మా, పెరిగేసుకుందన్నా.
పెరుగేసుకున్నావా? వంట
వంట అయిపోయింది, కూర అయిపోయింది, అన్నం అయిపోయింది.
ఏం కూర వేసుకున్నావు మరి?
సోమవారం నీసు తిన్నాం,
సోమవారం నువ్వు కూడా ఏం తినవా?
నీసు తిన్నాం.
ఏం తింటావు మరి?
కూరగాయలే,
ఏం కూరగాయలు అంటే?
ఏ వంకాయలు
ఈరోజు మరి కర్రీ చేసుకున్నావా?
సరే అండి. కూర ఇంకా లేదు, చూద్దాం అప్పుడల్లా.
కూర కూర చేసుకోలే? ఆహాహా,
ఇప్పుడు మరి తినేసాం కదా, పెరిగేసి తినేసాం కదా, ఏమో అప్పుడే పని అయిపోయింది.
అదే అదే
ఇంకా మళ్ళీ మా వయసులో ఇంకేం చెప్పలేము.
అంతేలే. చూసిరా పాపం వీటికి అన్నిటికీ పని. ఇంకా వీటికి మేతేసి మధ్యాహ్నం తింటాడంట. ఆల్రెడీ పెరిగేసుకొని తిన్నాడంట అంకులు. ఇలా సోమవారం కదా, అంకుల్ కూడా నాన్ వెజ్ ఏం తినడంట ఈరోజు. ఎప్పుడు ఇప్పుతావు అంకుల్ మరి వీటిని?
3 గంటలకి
మూడింటికి ఇప్పుతావా? మూడింటికి అయితే మేతకైతే తీసుకెళ్తాడంట వీటిని. కళ్ళు ఈడ కూడా గీస్తావా అంకుల్?
తాడు తీసుకుంటాను. ఏదో తాడు అది తాడు ఓ సీసాకి చివరి అది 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 అది
ఆహా, ఏ తాడు? ఆ స్ట్రేట్గా కనిపించేదా?
అది
నుంజకాయలు కనిపిస్తున్నాయి కదా అంకుల్.
గాలి అలా ఊగిపోయింది కదా, అది ఊగులాడుతుంది ఎలాగంటుంది కదా అది.
నుంజకాయలు ఉన్నాయి ఇప్పుడు దానికి?
లేవమ్మా,
అక్కడ ఉన్నట్టున్నాయిగా. అవునా? ఆ చెట్టు ఎక్కి కూడా కళ్ళు గీసుకుంటాడంట అంకుల్. అంటే మీకేనా అంకుల్?
పట్నం వెళ్ళి బస్సు ఎక్కాలి. మలుగోపాలపట్నం అది, మలుగోపాలపట్నం.
మచిలీపట్నం.
మల్గోపాల్.
ఇంగ్లీష్ అయితే ఎంబీపట్నం, తెలుగు అయితే మలుగోపాలపట్నం.
మల్గోపాలనా?
మలుగోపాలం. కొంతమంది మలుగోపాలం అంటారు, కొంతమంది మలుగోపాలపట్నం అంటారు, కొంతమంది ఎంబీపట్నం అంటారు.
ఏ ఒకటి ఈ మధ్యలో రెండు తడిలు పిలిచేసి మరి ఈ ప్లాట్ ఉంది ఇది చేస్తారు అర్థం కాదు.
ఆహా,
అయితే చూడు
చూసినావా?
కాదా?
చూసారా, కొద్దిసేపు అయితే అంకుల్తో అయితే మాట్లాడినా. అంకుల్ ఎక్కడ ఏంటని పరిచయం అయితే చేసుకున్నాను నేనైతే. చూసిరా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ఇట్లనే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియోస్ అయితే చూడండి, ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే ఒక బిట్ అయితే కూర్చున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడు ఎంత బాగుందో, గ్రీన్ కలర్లో అయితే ఉంది. చూపిస్తా చూడు. అంటే అరే ఎగిరిపోయింది. ఓకేనా? Bye friends. Please like, share and subscribe. ఓకేనా? బాయ్.